I P P B అకౌంట్ను యూపీఐ యాప్లైన ఫోన్పే, గూగుల్ పేకు ఎలా లింక్ చేసుకోవాలో తెలుసుకుందాం. మన రిజిస్టర్డ్ ఐపీపీబీ యాప్లో మనం ఎంచుకున్న ఎంపిన్తో లాగిన్ అవ్వాలి. ఇలా మనకు స్క్రీన్ వస్తుంది. అది కిందకి స్క్రోల్ చేస్తూ ఉంటే అక్కడ my services అని వస్తుంది. అందులో రూపే డెబిట్ కార్డ్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత రిక్వెస్ట్ వర్చువల్ డెబిట్ కార్డ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. చెక్ బాక్స్ను సెలెక్ట్ చేసి కంటిన్యూ క్లిక్ చేయాలి. కంటిన్యూ క్లిక్ చేసిన తర్వాత వన్ టైం వర్చువల్ డెబిట్ కార్డుకి fee twenty five rupees cut అవుతుంది. దానికి తర్వాత కంటిన్యూ అని సెలెక్ట్ చేయాలి. ఓటీపీని ఎంటర్ చేయాలి. ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత ఇలా స్క్రీన్ వస్తుంది. గో టు హోమ్ అని సెలెక్ట్ చేయాలి. హోమ్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళా రూపే అని సెలెక్ట్ చేసుకోవాలి. అలా సెలెక్ట్ చేసిన తర్వాత ఇలా స్క్రీన్ వస్తుంది. అన్బ్లాక్ వర్చువల్ డెబిట్ కార్డ్ అని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ కన్ఫామ్ అనేది ఎంటర్ చేయాలి. కన్ఫామ్ అని క్లిక్ చేసిన తర్వాత మనం ఎంపిన్ని ఫోర్ డిజిట్స్ ఎంటర్ చేయాలి. Virtual debit card unblocked successfully అని వస్తుంది. అక్కడ వ్యూ కార్డ్ డీటెయిల్స్ అని రెడ్ కలర్లో ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. అప్పుడు మరలా ఎంపిన్ అనేది మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఎంపిన్ ఎంటర్ చేసిన తర్వాత టోటల్ కార్డు డిస్ప్లే అవుతుంది. కార్డు పైన ఉన్న డీటెయిల్స్తో ఫోన్పే, గూగుల్ పే సులభంగా మనం లింక్ చేసుకోవచ్చు. Thank you.